తాజాగా ఓ దుర్మార్గుడు చేసిన పని చూస్తే నరికేసేంత కోపం రాకమానదు. ఓ మహిళ బుర్ఖా వేసుకుని వెళ్తుంటే ఆమెకు ముద్దు పెట్టి రచ్చ చేశాడు ఓ దుర్మార్గుడు. ఈ సంఘటన హైదరాబాద్లోని పాత బస్తీలో జరిగినట్లు తెలుస్తోంది. తన పని మీద తాను బుర్ఖా వేసుకుని నేరుగా వెళ్తోంది. అయితే ఆమెకు ఎదురుగా ఓ బైక్ పైన యువకుడు వచ్చాడు. గల్లీలో ఎవరూ లేరని గ్రహించి వెంటనే ఆమె దగ్గరికి వెళ్లి ముద్దు పెట్టి బైక్ పైన స్పీడ్గా పరారయ్యాడు. ఆ మహిళ ఒక్కతే ఉండడంతో భయాందోళనకు గురైంది. గట్టిగా అరిచింది. అనంతరం అతన్ని బండబూతులు తిట్టింది ఆ బాధిత మహిళ. ఇప్పుడు ఈ వీడియోను చూసిన జనాలు ఆ మహిళ బుర్ఖా వేసుకున్నా కూడా ఇలా చేయడం దారుణమని ఫైర్ అవుతున్నారు. ఇప్పుడు ఈ వీడియో మీరు కూడా చూసేయండి.
भोसड़ी का लड़का ऐसा मारूंगी सिलाई खाने। तू तो लवड़ा को ना काट दूंगी हराम का पेशाब करे। भोसड़ी का माँ बहन ना दिखा बता की चीज देख रहे बहन की देख रहे।